గత కొన్ని సంవత్సరాలు పెట్టి మెడికల్లోనే అడ్వాన్స్మెంట్ వచ్చేసిన తర్వాత ట్రాన్స్జెండర్స్కి స్పెసిఫిక్ వాళ్ళకి జెండర్ అలాట్మెంటు పాసిబుల్ అయింది. అయితే దీన్ని సెక్స్ రీఅసైన్మెంట్ సర్జరీ అంటారు, SRS అంటారు. చాలామంది మన దేశంలోని ప్యూర్గా మేల్ కాదు, ప్యూర్గా ఫిమేల్ కాదు, లేదంటే సైకలాజికలీ వాళ్ళు బాడీలీ వాళ్ళు మేల్గా ఉంటారు, సైకలాజికలీ వాళ్ళు ఫిమేల్గా ఉంటారు. అదే వైసా వర్సా, అంటే వాళ్ళు బాడీ ప్రకారం వాళ్ళు ఫిమేల్ లాగా ఉంటారు, కానీ సైకలాజికలీ మాత్రం వాళ్ళు మేల్ లాగా ఉంటారు. అటువంటి వాళ్ళు SRS ద్వారా లేదంటే సైక్రటిస్ట్ దగ్గర నుంచి gd letter తీసుకుని వాళ్ళు జెండర్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో డాక్యుమెంటేషన్లో కొంచెం ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం ఏంటంటే చూడండి, పుట్టిన వెంటనే బర్త్ సర్టిఫికెట్లో సన్ ఆఫ్ లేదా డాటర్ ఆఫ్ అనేసి పేరు రాస్తారు. అదేవిధంగా పేరు పెడుతున్నప్పుడు కూడా ఆ బాబో పాపకు వాళ్ళు ఏం చేస్తారు, ఒక మేల్ నేమ్ కానీ ఫీమేల్ నేమ్ కానీ పెడతారు. కానీ వాళ్ళకి కాస్త వయసు వచ్చిన తర్వాత, సైకలాజికల్ టెస్ట్ అయిన తర్వాత, బాడీలో చేంజెస్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ జెండర్ని చేంజ్ చేసుకుందాం అనుకుంటారు. అప్పుడు వాళ్ళు సైకలాజిస్ట్ని కలుస్తారు. కలిసిన తర్వాత అవసరం ఉంటే SRS కూడా చేయించుకుంటారు. అప్పుడు వాళ్ళ డాక్యుమెంటేషన్ని చేంజ్ చేయవలసి అవసరం ఉంటుంది. ఇది ఏ స్టేజ్లోనే అవ్వచ్చు, అంటే 5 years, 10 years, 50 years, 15 years, 20 years, 25 years, ఏ ఏజ్ గ్రూప్లోనైనా ఇది పాసిబుల్ ఉంది. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ చేంజ్ చేసుకోవడం చాలా అవసరం. ఉదాహరణకి ఇప్పుడు ఒక ఆధార్ కార్డు ఉంది ఒక వ్యక్తికి, తను మేల్ అని రాసి ఉంది, సన్ ఆఫ్ సో అండ్ సో రాసి ఉంది. మరి తను SRS చేయించుకున్న తర్వాత, gender change చేసుకున్న తర్వాత ఆ సన్ ఆఫ్ని డాటర్ ఆఫ్ చేయాలి, అదేవిధంగా అక్కడ మేల్ని ఫీమేల్ చేయాలి, అదేవిధంగా వేసా వేస్ అంటే ఫీమేల్ నుంచి మేల్ అవుతున్నప్పుడు కూడా అదే విధంగా చేంజెస్ కావాలి. అయితే దీనికి లీగల్ ఫార్మాలిటీస్ ఏంటి చేయాలి మనము అంటే డాక్టర్ ట్రీట్మెంట్ కంట అంతా అయిపోయిన తర్వాత, లేదంటే ప్రాసెస్ నడుస్తున్నప్పుడైనా మనం ఎలా చేయాలి, దానికి మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ చేయించుకున్న తర్వాత మన డాక్యుమెంట్స్లోని మనం చేంజ్ చేసుకోవచ్చు. అయితే అన్ని డాక్యుమెంట్లు చేంజ్ అవ్వవు, కొన్ని డాక్యుమెంట్స్ ఐడి ప్రూఫ్స్ చేంజ్ అవుతాయి. ఏ డాక్యుమెంట్స్ అయితే చేంజ్ అవ్వవో వాటికి మనం అవి యూస్ చేస్తున్నప్పుడు గెజెట్ కాపీ పెట్టేసి మనము ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలా జెండర్ చేసుకుంటున్నారు అంటే వాళ్ళకి మీరు చెప్పండి, లీగల్ ఫార్మాలిటీస్ వాళ్ళు కంప్లీట్ చేయాలి. అయితే ఫార్మాలిటీస్ ఏంటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజెట్ ఎలా చేస్తాం, ఇది ఎంత టైం పడుతుంది, ఎంత కాస్ట్ పడుతుంది అన్న విషయం మీద వచ్చేసరికల్లా అన్నిటికంటే ఫస్ట్ ఎవరైతే జెండర్ చేసుకుంటున్నారో, చేంజ్ చేస్తున్నారో, తను ఒక సైకలాజిస్ట్ దగ్గర వెళ్ళి తను ఇన్స్పెక్షన్ చేయించుకోవాలి. అంటే తను ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత ఆ సైకలాజిస్ట్ తనకి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్లో ఆ వ్యక్తి తాలూకా పేరు, ఫాదర్ నేము, తన తాలూకా వయసు, తన అడ్రస్సు అవన్నీ రాస్తాడు. రాసిన తర్వాత ప్రస్తుతం మేలు, కానీ తన తాలూకా గుణాల ప్రకారం, సైకాలజీ ప్రకారం తను ఫిమేల్గా ఉంటాడు, లేదు అంటే ఫిమేలు మేల్లాగా ఉంటారు అన్న ఒక లెటరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కన్సర్న్ డాక్టర్స్ తోటి సర్జరీస్ చేయించుకోవడం, హార్మోన్స్ కావాల్సిన ఇంజెక్షన్స్ తీసుకోవడం, దానికి ఎటువంటి మెడికల్ ప్రక్రియ కావాలో అవి చేసుకుంటూ ఉండాలి. ఈ గెజెట్ చేసుకోవడానికి మనకి ఏంటి కావాలంటే ఒక ఐడి ప్రూఫ్, ఆ వ్యక్తి తాలూకా, అదేవిధంగా డాక్టర్ తాలూకా లెటర్, దాన్ని మనం gd letter అంటాం. ఈ రెండు తీసుకుని ఐడి ప్రూఫ్తో పాటు అడ్రస్ ప్రూఫ్ పెట్టుకుని మనం Government of India gazette apply చేయొచ్చు. గెజెట్ అప్లై చేసుకున్న తర్వాత, గెజెట్ పబ్లిష్ అయిన తర్వాత మనం మన Aadhaar card, PAN card, voter ID, driving licence, passport ఇటువంటి డాక్యుమెంట్స్ అన్ని చేంజ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీకు కూడా ఇటువంటి ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే మీ ఆధార్ కార్డుతో పాటు మీ gd లెటర్ని మాకు పంపించండి. అదేవిధంగా కొత్త పేరు ఏంటి పెట్టుకుందాం అనుకుంటున్నారు అన్నది కూడా రాయండి. ఈ ప్రాసెస్ మనకి లీగలీ 6 to 8 weeks పడుతుంది. ఈ సర్వీసెస్ మీరు ఆల్ ఇండియా ఎక్కడ కూర్చునైనా మాతో పాటు పొంది మీరు ఈ సర్వీసెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. మొత్తం గెజెట్ కావాల్సిన డాక్యుమెంటేషన్ అంతా మేము చేసి మీకు ఇస్తాము, అప్లై చేయిస్తాం మీతోటి. గెజెట్ పబ్లిష్ అయిన తర్వాత మీరు రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళి అవి చేంజెస్ చేసుకోవచ్చు. ఈ విషయం గురించి ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే, కాస్ట్ ఎంత అవుతుందని తెలుసుకుందాం అనుకుంటే ఈరోజే స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ డీటెయిల్స్ని చేస్తే మేము మీకు కంప్లీట్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాం. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారంటే ఇటువంటి డాక్యుమెంటేషన్కి సంబంధించిన కొత్త కొత్త వీడియోలు వేస్తూ ఉంటాం. మీకు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఆ వీడియోస్ని చూసుకోవచ్చు. నమస్కారం.